అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి గమనిక, సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. సుప్రీంకోర్టు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సుప్రీంకోర్టుకు సంబంధించి ముఖ్యంగా ఒక కీలక తీర్పు అయితే రావడమే జరిగింది. సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్, న్యాయమూర్తులు జస్టిస్ అగస్టిన్ జార్జ్ మసీతో సంబంధించినటువంటి ధర్మాసనం అయితే కీలక తీర్పు అయితే వెలువరించింది. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కమ్యూటేషన్ విషయంలో మనకి ఇక్కడ ఒకేసారి పొందిన డబ్బు పదహైదు సంవత్సరాల పాటు నెలవారీ పెన్షన్లో ప్రభుత్వం రికవరీ చేస్తుంది అని చెప్పి. అయితే ఇప్పుడు మనం కొత్తగా తెలుసుకోవాల్సిన న్యూస్ ఏంటంటే, ఏడాది ఏప్రిల్ వరకు నిలిచిపోయిన కమ్యూటేషన్ పెన్షన్ కోతను పన్నెండు సమాన వాయిదాల్లో మనకి రికవరీ చేయాలని చెప్పి మనకి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఆదేశాలు జారీ చేయడమే జరిగింది ఫ్రెండ్స్. సో ఈ మేరకు అయితే చర్యలు తీసుకుంటారు. అయితే సుప్రీంకోర్టు సమాన పెన్షన్, ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించిన సమస్యలు లేకుండా సమాన పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి కూడా మనకి ఒక అదిరిపోయే శుభవార్తను అయితే అందించడమే జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఆర్థిక శాఖ కూడా కీలక ఆదేశాలు అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి సుప్రీంకోర్టు అయితే కీలక తీర్పు అయితే ఇచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice state.